అట్లిట్లా జూబ్లీ హిల్స్ లో ఓట్లు ఒడిచినాయి. పద్నాలుగో తారీఖున పార్టీల జాతకం ఏంటిదో తెలుస్తుంది ఇక. అయితే ఒక ముచ్చట మాత్రం గట్టిగా చెప్పుకోవాలి, పట్నం జనాలు మస్తు బిజీ, అసలు రికామే ఉండదు కదా. అందుకే చాలా మంది ఓటేసుడు మర్చిపోయిర్రు. అయ్యా బాబు అని అడుక్కున్నా ముందుగానే సెలవు ఇచ్చిన నూటికి యాభై మంది కూడా ఓటేయలేదు. సరే ఇక అది అట్లుంటే ఎలక్షన్లల్లో ఎవరు గెలుస్తారనే దాని మీదనే ఇప్పుడు ముచ్చట్లు జోరుగా నడుస్తున్నాయి.
పద్నాలుగో తారీఖున జూబ్లీ హిల్స్ లో ఓట్లు లెక్క పెట్టే కార్యం ఉన్నది. ఓ నాలుగైదు రౌండ్లు ఓడిసేటాలకు పాలేంటియో నీళ్ళేంటియో తెలుస్తుంది కావచ్చు. అయితే ఫలితాలు రాకముందే మేమంటే మేమే అంటున్నయ్ పార్టీలన్నీ. సర్వేలు చేసిన వాళ్ళు సుతా చాలా మంది చేయి పార్టీ వాళ్ళ దిక్కే వీస్తాంది గాలి అన్నట్టు చెప్పేటాలకు ముందుకు ముందే సంబరాలకు తయారైతారట కొంతమంది. ఇంకో దిక్కు గంత ఆల్కగా ఏం లేదు, పోటీ గట్టిగా ఉన్నది, ఆఖరి దానికి ఏమయ్యేది తెలియదు అంటారట ఇంగింతమంది. కారు పార్టీ వాళ్ళు సుతా మేమే గెలుస్తాం అంటుర్రు. ఇక జూబ్లీ హిల్స్ లో దొంగ ఓట్లు పడ్డాయి, అట్లయింది ఇట్లయింది అని ముచ్చట్లు నొస్తుండేటాలకు మంత్రులు మస్తు గరం అవుతుండ్రు.
ఇంత స్పష్టంగా ఈ రోజు ఎన్నికల కమిషన్ ఇచ్చిన తేదీ నాడు జరిగిన బై ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు బీఆర్ఎస్ కి అనుకూలంగా లేదని తెలుసుకున్న తర్వాత ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పక్షాన ఓటరు తన ఓటును వేస్తున్నాడని గ్రహించినటువంటి మా సోదరులు ఇక ఏదో ఒక నెపం దొరకాలి, ఆ నెపం మీద దొబ్బాలనేటువంటి ప్రయత్నం.
గదంతేం లేదన్నట్టు మాట్లాడిండు శ్రీహరి సారు. ఇక అది అట్లుంటే జూబ్లీ హిల్స్ లో గాలి గట్టిగా వీస్తాంది, గిట్లనే రేపు రేపు సర్పంచ్ ఎలక్షన్లు పెడితే కూడా తామే గెలుస్తామంటుర్రు చేయి పార్టీ వాళ్ళు. ఇక జూబ్లీ హిల్స్ ముచ్చట్లు గిట్లుంటే ఇంకో దిక్కు అటు బీహార్లో కూడా ఓట్ల జాతర ఒడిసింది. అక్కడ పువ్వు పార్టీ వాళ్ళ జట్టే గెలుస్తుందని సర్వేలు అన్నీ చెప్పినాయి. అందుకే కావచ్చు పువ్వు పార్టీ వాళ్ళు ముందుకు ముందే అందరికి పంచిపెట్టడానికే లడ్డూలు కూడా తయారు చేయిస్తాండ్రు. ముందు మురిసినమ్మ పండుగ కదా అన్నట్టు ఆయంత ఫలితం అటు ఇటు అయితే గా లడ్డూలన్నీ ఏం చేస్తారో మరిగా చూడాలి ఏమవుతుందో. ఏమైనా ఎలక్షన్ల ఫలితాల కొరకు అందరూ పిట్టెకి పెట్టినట్టే ఎదురు చూస్తాండ్రు ఇప్పుడు.